చూడండి ఫ్రెండ్స్, బోటి కూర తయారు చేసే విధానం. ఫస్ట్ బోటీని తీసుకొచ్చుకొని దాన్ని బాగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని కట్ చేసుకొని కుక్కర్లో వేసి మూడు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి, పసుపు ఉప్పు వేసి. తర్వాత మళ్ళీ క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా క్లీన్ చేసాను చూడండి, వైట్గా వచ్చింది. పసుపు ఉప్పు పోయి నీట్గా క్లీన్ చేశాను. చూడండి, మిరియాలు, ఇది ఏమో అంటారండి, ఇది అనాస పువ్వ, ఇవి వచ్చేసి మొగ్గ, చెక్క, ఇవన్నీ మొత్తం కలిపి మసాలా దినుసులు పౌడర్ చేసి పెట్టుకోవాలండి. ఇలా మసాలా దినుసులు పౌడర్ చేసుకున్నానండి. అలాగే ధనియాలు కూడా వేపి పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఇలా అల్లం వెల్లుల్లి పేస్టు దంచి పెట్టుకున్నానండి. బాండీలు పెట్టుకొని ఆయిల్ పోసుకొని కొంచెం ఎక్కువే పడుతుంది, నీసు వాసన పోవాలి కదా. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది, ఇందులో ఉల్లిపాయలు వేయాలి. ఇవి దోరగా వేపుకోవాలి. ఇలా ఎర్రగా వేపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ముందు అందులో వేసాం కదా సాల్ట్, ఇప్పుడు ఒక స్పూన్ వేసుకోవాలి. ముందు పసుపు వేసాం కదా, ఇప్పుడు కొంచెం వేయాలి. ఇప్పుడు దంచి పెట్టుకున్న మసాలాలు వేయాలి. ధనియాల పొడి, మసాలా దినుసులు.
ఇప్పుడు కారం వేసుకోవాలి. మీకు స్పైసీగా ఉండాలంటే ఎక్కువ వేసుకోండి. మా ఇంట్లో కారం ఎక్కువ తినరు కాబట్టి కొంచెమే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఈ ఉడికించుకున్న బోటి వేసుకుందాం. ఇలా మాంసం ముక్క ముక్కకు మసాలా బాగా అంటుకునేలాగా బాగా కలియబెట్టాలి. ఇప్పుడు ఈ మసాలా అంతా ఉడకడానికి కొంచెం వాటర్ వేసుకోవాలి. ఫ్రై కదండి, కొంచెమే వేసినాను వాటరు. ఈ వాటర్ అన్నీ ఎగిరిపోవాలి, ఉడకాలి. ఇందులో బాగా ముక్కలకు మసాలా పట్టేట్టుగా. ఇప్పుడు మూత వేసి ఉడికించుకోవాలి. ఇది నెత్తరి పొడి ఇలా సెగన పెట్టి సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ నెత్తరి పొడిని ఇందులో వేయాలి. ఇదంతా బాగా కలిసేటట్టు ఇలా ఉడికించుకున్నామంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా.